చెర్రీ భూమితో జ్యూస్ నేను పోస్తాను, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పడంతో భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటే నక్షత్ర తన ఫ్రెండ్స్తో కలిసి మెట్లు దిగుతూ ఇక కిందకి వస్తుంది. భూమి వైపు చూస్తూ, ఏంటి మా బావ ఇక్కడికి వస్తే గొడవ జరుగుతుందని టెన్షన్ పడుతున్నావా? నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా బావ వస్తున్న విషయం నేను మా మమ్మీకి కూడా చెప్పాను, మా మమ్మీ మొత్తం కూడా బ్యాలెన్స్ చేస్తుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఆయన ఇక్కడికి వస్తున్నారని నువ్వు కొంచెం కూడా భయపడడం లేదు, ఆయనను బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఇక్కడికి రప్పిస్తున్నావు, నీది కూడా ఒక ప్రేమేనా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, మా బావని నేను బ్లాక్మెయిల్ చేసి రప్పిస్తున్నట్టు నీకెలా తెలుసు అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కదా, నీ క్యారెక్టరే అటువంటిది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, అవును ఎలా రప్పించాను అన్నది ముఖ్యం కాదు, మొత్తానికి డీల్ కుదిరిందా లేదా అనేదే ముఖ్యం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ప్రేమను కూడా ఒక బిజినెస్ డీల్ లాగా చూస్తున్నావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న బంధాలన్నీ కూడా ఆర్థిక బంధాలే అని కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పారు. నేల మీద ఉన్న అబ్బాయి మేడ మీద ఉన్న అమ్మాయిని లవ్ చేస్తే అది ప్రేమ కాదు, అది కూడా ఒక ఆర్థిక బంధం లాంటిదే. అదే మేడ మీద ఉన్న అబ్బాయి నేల మీద ఉన్న అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటే జీవితాంతం సుఖపడడానికి చిల్లర వేసి ఒక భార్యను కొనుక్కున్నట్టు అని చెప్పి నక్షత్ర ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపెట్టి మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు భూమి, ప్రపంచంలో ప్రతిదీ డబ్బుతో కొనవచ్చనే నీలాంటి నీచ బుద్ధి గల దాంతో మాట్లాడడం నాదే అమాయకత్వం అవుతుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, భూమిలాగా వాదించలేని చేతగాని వాళ్ళు ఇలాగే అమాయకత్వం అంటూ ఏవేవో మాట్లాడుతూ ఎస్కేప్ అవుతూ ఉంటారు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్, మీరా వీళ్ళంతా కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు చెర్రీ అందరి కోసమని కూల్ డ్రింక్స్ తీసుకొస్తాడు. ఇదేంట్రా నేను భూమిని తీసుకురమ్మన్నాను కదా, నువ్వు తీసుకొచ్చావేంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, మా ఇద్దరిలో ఎవరు తీసుకొచ్చినా ఒకటే, ఆ విషయం నాన్నకు తెలుసు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ సీరియస్ అవుతూ, రేయ్ ఏం మాట్లాడుతున్నారా నువ్వు, నాకు తెలియడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ నెమ్మదిగా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, నాన్న అందరి ముందు నా పరువు తీయకండి, ఇక మీదట ఏదన్నా పని చెప్పాలనుకుంటే నాకు మాత్రమే చెప్పండి, భూమికి చెప్పకండి అంటూ ఇక అందరికీ అలా కూల్ డ్రింక్స్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మీరా, వదిన గారు అన్నయ్య గారు కూల్ డ్రింక్ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఎంత మిడిల్ క్లాస్ వాళ్ళమైనా మాకు కూడా పరువు ఉంటుందండి. అలా నలుగురిలో మా పరువు తీస్తారని అస్సలు అనుకోలేదు. అక్కడ పరువు తీయడమే కాకుండా ఇక్కడ కూల్ చేయడానికి లోపల చల్లగా కూల్ డ్రింక్స్ ఇస్తున్నారా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏమైంది వదిన గారు, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఇకప్పుడు సౌందర్య మా వంశీని మీ అపూర్వ వదిన గారు అందరి ముందు కాలర్ పట్టుకొని ఎందుకు వచ్చావురా అంటూ అవమానించారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవునమ్మా, అపూర్వ అత్తయ్య ఆయనను అవమానించింది కాకుండా ఇప్పటి వరకు కట్నం గురించి కూడా మాట్లాడలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ కట్నం గురించి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా మాట్లాడతారు, ఇచ్చేటప్పుడు మాత్రం ఇవ్వడం చేత కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, లేదండి మా వదిన తప్పకుండా తను ఇస్తానన్న కట్నం ఇస్తుందని చెప్పి మీరా వదిన గారు ఈ బర్త్డే పార్టీ అయిపోయేలోపు మీకు అందాల్సిన కట్న కానుకలు మీకు ఇచ్చే పంపిస్తాము, దయచేసి కూల్ డ్రింక్ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు అందరూ కలిసి కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. మరోపక్క భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. మామయ్య ఆయన ఎంత చెప్పినా వినకుండా పార్టీకి వస్తున్నారు, ఆయన ఇక్కడికి వస్తే ఏం గొడవ జరుగుతుందోనని నక్షత్ర అసలు ఏమీ భయపడడం లేదు. మా మమ్మీకి అంతా తెలుసు కాబట్టి మా మమ్మీ బ్యాలెన్స్ చేస్తుందని మాట్లాడుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, వాడితో సహా ఈ ఇంట్లో ఎవరికీ భయం లేదమ్మా, నీ లైఫ్ రిస్క్ చేసి నువ్వు రిస్క్ చేసి నేను ప్రతిసారి వాడిని కాపాడుతూనే ఉన్నాము, వాడికి ఆ విషయం అర్థం కావట్లేదు. ఒక పని చెయ్యి, వాడు నీకోసమే పార్టీకి వస్తున్నానని చెప్పాడు కాబట్టి నువ్వు ముందుగానే వాడికి ఫోన్ చేసి ఇంటి బయట కలుస్తానని చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, సూపర్ ఐడియా ఇచ్చారు మామయ్య అంటూ ఇప్పుడు వెళ్ళి ఆయనకు ఫోన్ చేస్తానని చెర్రీ దగ్గరికి వెళ్ళి భూమి ఫోన్ అడిగి తీసుకుంటుంది. ఇక చెర్రీ భూమికి ప్రపోజ్ చేయడం కోసం అని చెప్పి రోజ్ ఫ్లవర్ పట్టుకుని రెడీగా ఉంటాడు. అలా భూమికి రోజ్ ఫ్లవర్ ఇస్తూ ఉంటే, పువ్వు కాదు నాకు నీ ఫోన్ కావాలి ఇవ్వు చెర్రీ అని చెప్పి భూమి చెర్రీ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. పూర్వకాలంలో ఫోన్ మాట్లాడాలంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు నా మువ్వకు నేనే పోస్ట్ ఆఫీస్ని అయ్యాను, ఎప్పుడు ఫోన్ కావాలన్నా నన్నే అడుగుతుంది అని చెప్పి చెర్రీ మురిసిపోతూ ఉంటాడు. ఇక భూమి పక్కకు వెళ్ళి గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రే చెర్రీ చెప్పురా అని గగన్ అంటూ ఉంటే, నేను భూమిని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఓ ప్రేమవా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్రేమ లేదు దోమ లేదు, ఇంతకీ మీరు ఎక్కడున్నారో చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నేను ఇంటి బయట కార్ పార్క్ చేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఇంటి లోపలికైతే రాలేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
లేదు, రాలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే అక్కడే ఉండండి, మీరు నాతో మాట్లాడడానికే కదా వస్తున్నారు, నేనే అక్కడికి వచ్చి మాట్లాడతాను, అక్కడే వెయిట్ చేయండి అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నేను నీతో మాట్లాడడానికి రావడం లేదు, ప్రేమ విషయం చెప్పించుకోవడానికి వచ్చాను, అయితే ఇక్కడికి వచ్చి నువ్వు నాకు ప్రపోజ్ చేస్తావన్నమాట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంత సీన్ లేదు, ప్రేమ లేదు, దోమ లేదని చెప్పాను కదా, జస్ట్ మాట్లాడేసి వెళ్ళిపోతాను అని చెప్పి భూమి గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర కొంతమంది గెస్ట్లను తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక భూమిని చూడగానే, అమ్మ భూమి, ఏంటమ్మా ఏదో టెన్షన్లో ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దైవం నాకు ఒక కూతుర్నిచ్చిందని చెప్పాను కదా, ఈవిడే భూమి అని చెప్పి శరత్చంద్ర కొంతమంది గెస్ట్లకు భూమిని పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం అని చెప్పి వాళ్ళు భూమికి నమస్కారం చేసిన తర్వాత, శరత్చంద్ర గారి కూతురు అవ్వాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, మీరు నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పి వాళ్ళు భూమిని పొగుడుతూ ఉంటారు. అమ్మ, వీళ్ళు మనకి చాలా స్పెషల్ గెస్ట్లు, వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి వాళ్ళని చూసుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళలేకపోతుంది. కొద్దిసేపటికి గగన్ పార్టీ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అపూర్వ బయట నిలబడి ఉంటుంది. గోరింటాకు సుజాత పక్కన లేకపోవడంతో ఇక్కడ నడుచుకుంటూ వస్తున్న గగన్ని చూసి, వీడు నిజంగానే గగనా లేదంటే వేరే వ్యక్తా? ఇందక్కడి నుండి ఎవరిని చూసినా గగన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుందేమో, మర్యాదలు చేయకపోతే ఏం బాగుంటుంది అనుకుని గగన్ దగ్గరికి రాగానే నమస్కారం బాబు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో గగన్, మీరు నాకు నమస్కారం చేస్తున్నారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి బాబు, చిన్నవాడివి కాబట్టి నేను నీకు నమస్కారం చేయనని అనుకున్నావా? చిన్నవాళ్ళైనా సరే నమస్కారం చేసి వాళ్ళని గౌరవించడం మా ఇంటి సాంప్రదాయం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఒక్కడివే వచ్చావేంటి, నువ్వు మీ అమ్మ వాళ్ళని కూడా తీసుకురావాల్సింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నక్షత్ర వాళ్ళ అమ్మని కూడా మాయ చేసిందా అని చెప్పి గగన్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత అపూర్వ గగన్ తల మీద పన్నీరు చల్లి గగన్కి రోజ్ ఫ్లవర్ కూడా ఇస్తుంది. ఇక దూరం నుండి ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, ఇదేంటి ఈ అపూర్వ గగన్ గారిని లోపలికి పంపించింది అని చెప్పి పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ రోజ్ ఫ్లవర్ని గోరింటాకు సుజాత బుగ్గ మీద కొట్టి తన చేతుల్లో ఆ రోజ్ ఫ్లవర్ని పెట్టేసి లోపలికి వచ్చేస్తాడు. అమ్మాయి అపూర్వ, అదేంటమ్మాయి గగన్ గారిని అలా లోపలికి పంపించావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అంటే నేను పంపించింది గగన్ గాడినా అంటూ అపూర్వ పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ పార్టీలోకి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అపూర్వ, రే గగన్, ఏంట్రా లోపలికి వచ్చావు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, మా బావ చూడకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, నేను పార్టీ అయ్యేంత వరకు వెళ్ళను అని గగన్ అంటూ ఉంటాడు. అమ్మాయి, వాణ్ణి అలా పంపిస్తే వెళ్ళాడనుకుంటా, కాస్త మర్యాద కూడా జోడించి అడుగు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. గగన్ గారు దయచేసి మా బావ చూడకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను అని అపూర్వ అంటూ ఉంటే గగన్ నేను అసలు వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో శరత్చంద్ర గగన్ వైపు సీరియస్గా చూస్తూ, రే గగన్, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడతారా అని చెప్పి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవడ్రా నిన్ను పార్టీకి పిలిచిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ నక్షత్ర వైపు చూస్తూ ఉంటే నక్షత్ర పిలిచిందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ అపూర్వ వైపు చూస్తాడు. అపూర్వ నువ్వు పిలిచావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మాయి, నీ కూతురికి ఇదే ఆఖరి చూపు, ఒక్కసారి చూసుకో, నేను వెళ్ళి రథయాత్రను ఏర్పాటు చేస్తాను అని చెప్పి అలా గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక గగన్ సైలెంట్గా ఉండడంతో బెల్లం కొట్టిన రాయలాగా అలా ఉంటావేంట్రా, చెప్పు ఎవరు నిన్ను పిలిచింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. రే కృష్ణప్రసాద్, నువ్వే కదా ఈ గగన్ గారిని పిలిచింది అని శరత్చంద్ర అంటూ ఉంటే లేదు అన్నట్టుగా కృష్ణప్రసాద్ తలను అడ్డంగా ఊపుతూ ఉంటాడు. నక్షత్ర గగన్ని చూసి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా అలా భూమి వైపు చూస్తూ ఉంటే ఇక శరత్చంద్ర భూమి ఇన్వైట్ చేసిందేమో అనుకుని అలా భూమి వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరి భూమి పార్టీకి ఇన్వైట్ చేసిందని గగన్ భూమిని ఇరికించబోతున్నాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.